Shri మహాగణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః, జై సంతోషి మాత, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారి యొక్క జీవితాన్ని మొత్తం కూడా నాశనం చేసేది వీళ్ళే. అయితే ఈ రాశి వారి జాతకం ప్రకారం వీరి జీవితంలో వారు ఎలాంటి సుఖాలను పొందుతారు, అలాగే ఎలాంటి కష్టాలను వీరు అనుభవిస్తారు, అదేవిధంగా ఈ రాశి జాతకులు వారి యొక్క జీవితకాలం ఒక స్త్రీ వల్ల వారు అశుభ ఫలితాలు పొందుతారు, అలాగే ఒక స్త్రీ వల్ల వారు కష్ట నష్టాలను ఎదుర్కొంటారు, అదేవిధంగా ఎలాంటి వ్యక్తులను వారు దూరంగా ఉంచాలి అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. అదేవిధంగా వీరి జీవితాన్ని ఏ స్త్రీ నాశనం చేస్తుంది అనేటటువంటి విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక ఈ రాశి వారి జీవితంలో వీరి నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఎవరు, ఏ స్త్రీ వల్ల వీరి జీవితం అనేది కష్టాల్లో మునిగిపోతుంది అనే పూర్తి విషయాలను చూద్దాం. ఇక ఈ రాశి వారికి ఒక స్త్రీ మూలకంగా ఎన్నో నష్టాలను చవి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ఈ రాశి వారిలో స్త్రీలు కావచ్చు లేదా పురుషులే కావచ్చు, మీ జీవితంలోకి ఒక స్త్రీ మూలంగా మాత్రం మీరు కొన్ని కష్టాలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆమె మీ దగ్గరి బంధువులలో ఉండే స్త్రీ అవ్వచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులలో ఒకరే కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వ్యక్తులే అవ్వవచ్చు. అంటే మీరు ఏ విధంగా దీన్ని గమనించాలి అంటే, ఒకటి రెండు సార్లు తన మూలంగా మీరు నష్టపోయిన పరిస్థితులైతే కనిపించినప్పుడు ఆ స్త్రీకి మీరు దూరంగా ఉండటానికే ప్రయత్నం చేయండి. అలాగని బంధాలను బంధుత్వాలని వదులుకోమని కాదు. తను ఇచ్చే సూచనలు సలహాలు పాటించినట్లయితే మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే వారు మీ జీవితంలో మీరు ఎదగకుండా ఉండేందుకు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. పైకి చూడడానికి మీ యొక్క మంచి కోరేవారుగానే మీకు మీ యొక్క శ్రేయభిలాషలుగానే కనిపిస్తారు. కానీ దాని వెనుక ఎంతో అర్థం దాగి ఉంటుంది. ఎలా అని అంటే వారు మీ యొక్క చెడును మనస్సులో కోరి పైకి మాత్రం మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించవలసిన అవసరం ఎంతగానో కనిపిస్తుంది. ఆ స్త్రీ మీ బంధువులలో ఉండొచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారే ఉండొచ్చు, లేదంటే మీ స్నేహితులుగా పైకి నటిస్తూ మీ యొక్క నాశనాన్ని కోరుకునే వారై ఉండొచ్చు. కాబట్టి వారి వల్ల మీరు మీ జీవితంలో ఎంతో నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా మీ ఇంట్లో అలాగే మీ జీవిత భాగస్వామితో మధ్య గొడవలు పెట్టేవారు కూడా అవుతారు. మీ ఆనందాన్ని సంతోషాన్ని నాశనం చేసేది కూడా వాళ్ళే.
అలాగే మీ జీవితంలో మీరు ఎదగకపోవడానికి కారణం వారే. ఎలా అంటే వారు మీరు చేసే పనుల విషయంలో కల్పించుకోవడం, మీరు అడగకుండానే మీకు వాళ్ళు ఉచిత సలహాలు ఇవ్వడం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి జాతకులు ఏ విధంగా ఉంటారంటే, ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, ఆర్థికపరమైన లావాదేవీల గురించి కానీ, వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా కానీ ఏదైనా నమ్మిన వ్యక్తులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఈ రాశివారు ఇలాంటి విషయాలు షేర్ చేసుకోవడం వల్ల దాన్ని వారు అవకాశంగా తీసుకొని మిమ్మల్ని మోసం చేయడానికి ఉచిత సలహాలు మీకు ఇస్తూ ఉంటారు. ఆ సలహాలు ఏ విధంగా ఉంటాయి అంటే మీ నాశనాన్ని కోరుకునే విధంగా ఉంటాయి. ఆ విధమైన మనస్తత్వం గల వ్యక్తులు మీకు ఎదురుపడినప్పుడు వారికి మీరు దూరంగా ఉండటానికే ప్రయత్నించండి. అది మీ బంధువు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారే అవ్వచ్చు. కాబట్టి అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. ఈ విషయంలో ఈ రాశికి చెందిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండటం మీకే మంచిది. ఇక ఈ రాశివారు స్త్రీలే అవ్వచ్చు లేదా పురుషులే అవ్వచ్చు. బయటి వ్యక్తులైనా ఒక స్త్రీ మూలంగా మీరు ఇబ్బందులు పాలయ్యేటటువంటి అవకాశాలు మీ జీవితకాలంలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ స్త్రీ ఎవరు గుర్తించి ఆ స్త్రీకి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. వృత్తిపరంగా అవ్వచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, విద్య, కుటుంబ జీవితం పరంగా కూడా కావచ్చు. మీరు తీసుకునే నిర్ణయాల కారణంగా మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంతో మేలు కలుగజేస్తుంది. ఈ రాశి వారికి ప్రతిరోజు తులసి చెట్టుకి పూజ చేసుకున్నట్లయితే మీకు జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుతారు. చూశారు కదా, మీ జీవితాన్ని నాశనం చేసే వ్యక్తి మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతూ ఉన్నారు. కాబట్టి వారి నుండి మీరు దూరంగా ఉండండి. ఒకవేళ మీరు గనక అశ్రద్ధగా ఉంటే గనక మీరు ఇబ్బందుల్లో పడినట్టే. కాబట్టి ఇప్పటి నుండి జాగ్రత్త పడడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశి వారి గురించి కొన్ని మనస్తత్వాలు చూసినట్లయితే గనక వీరికి స్థిరమైన ఆలోచనలు అనేవి కలిగి ఉంటారు. ఏ పని చేయాలి అనుకున్నా కూడా వీరు ఈజీగా చేసేస్తారు. కాకపోతే ఆ పని మీద వీరు పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే చేయగలుగుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి అంచనాలు, నిర్ణయాలు చాలా నిక్కచ్చిగా ఉంటాయి. అదేవిధంగా వీరు మనసులో ఉన్నది బయట పెట్టడానికి చాలా సంకోచిస్తారు. ఒకసారి వీరు గనక బయటపడితే వీరిని ఎవ్వరూ ఆపలేరు. వీరికి కోపం అధికంగా వస్తుంది.
వీరి కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. ఎవరి మీదనైనా వీరికి కోపం వస్తే మాత్రం వారిని చాలా దూరంగా ఉంచేస్తారు. అదేవిధంగా వీరు డబ్బులను బాగా సేవ్ చేయడానికి చూస్తారు. కాకపోతే వీళ్లకు ఖర్చులు అనేవి అధికంగా కనిపిస్తాయి. వీరు ఏదైనా సేవింగ్ చేయాలి అనుకుంటే వీరు సేవింగ్స్ చేస్తారు, కానీ ఖర్చులు కూడా సేవింగ్ చేసే దాంట్లో నుంచే ఎక్కువ అయిపోతూ ఉంటాయి. ఈ రాశి వారికి ప్రయాణం చేయడం అంటే చాలా ఇష్టం. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఎవరితోనైనా సరే వీరు దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ని చూపుతారు. ఇక ఈ రాశి వారికి పాత వస్తువులను సేకరించి వాటిని భద్రపరచడం అంటే చాలా ఇష్టం. అదేవిధంగా వీరు వీరి ఎంటర్టైన్మెంట్ కోసం డబ్బులను ఖర్చు చేస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా వీరికి కుకింగ్ అంటే కూడా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేయాలి అనుకున్నా కూడా వీరు ఈజీగా చేసేస్తారు. కాకపోతే ఆ పని మీద వీరు పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే చేయగలుగుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి అంచనాలు, నిర్ణయాలు చాలా నిక్కచ్చిగా ఉంటాయి. అదేవిధంగా వీరు మనసులో ఉన్నది బయట పెట్టడానికి చాలా సంకోచిస్తారు. ఒకసారి వీరు గనక బయటపడితే వీరిని ఎవ్వరూ ఆపలేరు. వీరికి కోపం అధికంగా వస్తుంది. వీరి కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.